వారికి నచ్చలేదు కాబట్టి అల్లా అనే పేరు మనం పర్వాలేదు, అది విడిచిపెట్టి వేరే పేర్లు వాడుకోవచ్చు అని అంటే వెంటనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు వార్నింగ్ ఇస్తున్నారు. వలిల్లాహిల్ అస్మాఉల్ హుస్నా ఫద్ఊహు బిహా. అల్లాహకు అనేకమైన మంచి మంచి పేర్లున్నాయి, అవే పేర్లతో ఆయన్ని పిలవండి, వేడుకోండి, ఆయన్ని ప్రార్థించండి. వజరుల్ లదీన యుల్హిదూన ఫీ అస్మాఇ, వారిని విడిచిపెట్టియండి, వారి మానాన్ని ఎవరైతే అల్లాహ్ యొక్క పేర్లలో అతిక్రమిస్తున్నారు. అల్లాహ్ పేర్లలో అతిక్రమించటం అంటే ఏంటి? అల్లాహ్ పేరు అల్లాది కాదు, అది కూడా అతిక్రమించడమే. అల్లాహ్ అంటున్నాడు ఇది నా పేరని. సూర్య మరియంలో ఆయత్ నంబర్ 65లో హల్ తఅలము లహు సమీయా, నీకు తెలిసినంత వరకు ఆయన లాంటి పేరు ఎవరికైనా ఉందా? ఇప్పుడు పేరు అల్లాహకు ఉందా లేదా? ఉంది. ఇక్కడ వలిల్లాహిల్ అస్మాఉల్ హుస్నా, అల్లాహకు అనేకమైన మంచి మంచి పేర్లున్నాయి అని అల్లాహ్ చెప్తున్నారు. ఎవరికి? అల్లాహకు. మరి అల్లాహ్ అనే పేరు అక్కడ కూడా వాడారు కదా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, కులిదుల్లా అవిదు రహమాన్ అయ్యమ్మా తదు ఫలహుల్ అస్మాఉల్ హుస్నా. సూర్య బనీ ఇస్రాయిల్ ఆయత్ నంబర్ 110. మీరు అల్లాహను అల్లాహ్ అని పిలవండి లేదా రహమాన్ అని పిలవండి, ఎలా పిలిచినా ఆయనకి అనేకమైన మంచి మంచి పేర్లు ఉన్నాయి. జ్ఞానాలలో అన్నిటికంటే పెద్ద జ్ఞానము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గురించి తెలుసుకోవటం. అల్లాహ్ ఉన్నాడు అని చెప్పటానికి ఆధారాలు ఏమిటి? మీరు అల్లాహ్ ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని అంటున్నారు కదా, దానికి ఆధారం ఏమిటి? ఎలా చెప్పగలరు? ఆకాశము, భూమి, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ చూసి వీటిని సృష్టించేవాడున్నాడని మనం చెప్తున్నాం. ఖురాన్లో కూడా అల్లాహ్ అవే చెప్తున్నారు. అల్లాహుల్లది ఖలక సమావాతి వల్ అర్ద వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యామిన్ సుమ్మస్తవా అలల్ అర్ష్. అల్లాహ్ అతడే, ముందు అల్లాహ్ అనే పేరు చెప్పాడు, తర్వాత ఖలక సమావాతి వల్ అర్ద్. అసలు ఏం చెప్పాలి? ఖాలికుల్లది ఖలక సమావాతి వల్ అర్ద్ అన్నారు. ఖాలికుల్లది అంటే సృష్టికర్త అతడే సృష్టించాడు భూమి ఆకాశాన్ని. అలా చెప్పాడా? అల్లాహ్ ఎందుకు చెప్పాడు? అల్లాహ్ ఆయన పేరు, అందుకే అల్లాహుల్లది ఖలక సమావాతి వల్ అర్ద్. ఖాలిక్ అనేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జాతి పేరు కాదు, అది కార్య సాధకుడు, కార్యాలు చేసే కార్యంలో ఒక కార్యము ఖాలిక్. అల్లాహ్ యొక్క జాతి పేరేంటి? అల్లాహ్. అల్లాహ్ యొక్క జాతి పేర్లు ఇంకా ఉన్నాయి. అల్ హయ్యు, అల్ ఖయ్యూమ్ అల్లాహ్ యొక్క జాతి పేరు. అస్సమద్ అల్లాహ్ యొక్క జాతి పేరు. ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క జాతికి సంబంధించినటువంటి పేర్లు కొన్ని ఉన్నాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క సృష్టికి సంబంధించిన పేర్లు, ఆయన చేసే కార్యాలకు సంబంధించిన పేర్లు ఖలక్ ఒకటి ఉంది. అల్లాహ్ అనే ఈ పేరు అన్ని పేర్లతో సంబంధం కలిగి ఉంది.
అందుకే కేవలం అల్లాహుమ్మా అంటే అల్లాహ్ యొక్క అన్ని పేర్లు వచ్చేసాయి. యా అల్లాహ్ అని అన్నారు మీరు, అన్ని పేర్లు కూడా ఆయన వచ్చేసాయి. అల్లాహుమ్మా అని ఎవరైనా వాడారా? ఖురాన్లో వాడారు. ఎవరు? హజరత్ ఈసా అలైహిస్సలాం అల్లాహుమ్మా. కానీ ఇక్కడ ప్రజలు ఏం చేస్తున్నారు? ఇప్పుడు కూడా అల్లాహుమ్మా వాడే వాళ్ళు ఉన్నారు. ఎవరు? క్రైస్తవులను. ఈసా అలైహిస్సలాం మా దేవుడు అంటారు క్రైస్తవులు. ఏం వాడతారు? ఎల్లోహిం అంటారు. ఎల్లోహిం కాదు, అల్లాహుమ్మా అని వారికి నేర్పించాలి. 5వ సూరా 114 ఆయత్ చదవండి ఒకసారి. ఈసా అలైహిస్సలాం అన్నారు అల్లాహుమ్మా రబ్బానా అన్జిల. చూడండి, అల్లాహుమ్మా అన్నారు ఆయన. అనిన తర్వాత ఏమన్నారు? రబ్బనా, మా ప్రభువా. యేసుక్రీస్తు వారిని ప్రభు అంటున్నారు. ఆయన ఎవరిని ప్రభు అంటున్నాడు? అల్లాను ఆయన ప్రభు అంటున్నాడు. ఓ మా ప్రభువా, నా ప్రభువా అని కూడా అనట్లేదు. అల్లాహుమ్మ రబ్బనా అంటే ఏంటి? రబ్బీ అంటే నా ప్రభువా, రబ్బనా అంటే మా ప్రభువా, మా ప్రభు, అందరి ప్రభువా అని. రబ్బనా అన్జిల్ అలైనా, మాపై అవతరింపజేయి, మా ఐదతన్, ఆహారంతో నిండి ఉన్న పల్యాన్ని ఆకాశం నుండి దింపుదేవా అని అల్లాహ్ని అడిగారు. ఎవరు? హజరత్ ఈసా అలైహిస్సలాం. కాబట్టి అల్లాహుమ్మ అనే పేరు ఎవరు వాడారు? ఈసా అలైహిస్సలాం వాడారు. అల్లాహుమ్మ అనే పేరు ఓ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం మీరు కూడా వాడండి అని అల్లాహ్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లంతో చెప్పారు. 3వ సూరా, సూరా ఆల్ ఇమ్రాన్ ఆయత్ నంబర్ 26. కులిల్లాహుమ్మ, నువ్వు ఇలా చెప్పు అల్లాహుమ్మ అని. మాలికల్ ముల్క్, ఆ అల్లాహుమ్మ ఎవరు? మాలికల్ ముల్క్, అది ఒక పేరు అల్లాది. ఇప్పుడు అల్లాహుమ్మ నుంచి ఎందుకు ప్రారంభించారంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అల్లాహుమ్మ అనేది అల్లాహ్ యొక్క జాతి పేరు, అది జాతి నామము. మాలికల్ ముల్క్ తుతిల్ ముల్క మన్ తషా వ తన్జిఉల్ ముల్క మిమ్మన్ తషా, రాజ్యాధికారాన్ని ఇచ్చేవాడివి నీవే, రాజ్యాధికారం గద్దె నుంచి దించేవాడివి కూడా నీవే. వతుహిజ్జు మన్ తషా వతుజిల్లు మన్ తషా, గౌరవాన్ని ఇచ్చేవాడివి నీవే, గౌరవం నుండి పరాభవంకు మార్చేవాడివి కూడా నీవే. ఇవన్నీ గుణలక్షణాల పేర్లు. ముందు ఆయన జాతి పేరు వాడారు అల్లాహుమ్మా అని, అల్లాహ్. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను ముందు తెలుసుకోండి అని అల్లాహ్ చెప్పాడు. ఫఅలం అన్నహు లా ఇలాహ ఇల్లల్లాహ్, ముందు మీరు నేర్చుకోండి అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దైవము లేడు అని.